హాయ్, హలో, నమస్తే, welcome to khanishka kaburlu అపూర్వ చింతామణి కథలు. రచయిత శ్రీ సీతం రాజు గారు. మా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే khanishka kaburlu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ఎపిసోడ్స్ కోసం అపూర్వ చింతామణి కథలు ప్లేలిస్ట్ని చెక్ చేయండి. ఎపిసోడ్ 15, Final Episode. కొంతకాలానికి యుద్ధానికి వెళ్లిన రాజు ముందుగా యుద్ధంలో మరణించినట్లు వచ్చిన వార్త తెలిసింది రాణికి. ఆమె ఎందులకో భయపడి రాత్రికి రాత్రి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోయింది. క్రమక్రమంగా అనేక పద్ధతులు మారినాయి. అక్కడ రాజవంశీయులు రాజు, ఆయన కుమారులు మరణించడంతో యోగానంద స్వాముల వారే పాలించుతారని ప్రకటించారు. ఇద్దరు రణధీరులు అంగరక్షకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె వెళ్లి వెళ్లి హేమవరంలోని యశోవర్ధనుని వద్దకు వెళ్ళింది. రాణి తన భర్త, కుమారులు మరణించిన వార్త చెప్పింది. అప్పుడా యశోవర్ధనుడు, వట్టిది అక్కా వట్టిది, ఆ యుద్ధంలో నేను ఉన్నాను, మనకు విజయం చేకూరింది. చంద్రసేనుడు ఓటమికి అంగీకరించాడు. కోటి వరహాలు ఇచ్చి రాజీ చేసుకున్నాడు. కాని పెనిమిటిని పిల్లలను రజితనగరంకు స్వయంగా పంపిన తదుపరే నేను తిరిగి వచ్చాను. ఈ మాటలు విన్న రాణికి ఊరట కలిగింది. ఆ సమయంలో చంద్రసేనుడు వచ్చి రజితనగరంలో జరిగిన మార్పును విని యోగానందుడు రాజైనట్లు చెప్పాడు. రాణి తన భర్త, కుమారులు బ్రతికి ఉన్న వార్త విని ఆనందించినది. అప్పుడే యోగానంద మహర్షి నిజరూపం ఊహించింది. అతను క్రూర స్వభావుడు అని తెలుసుకుంది. తమ వారు ఎంత బాధపడుతున్నారోననుకుంది. అమ్మాయి, నువ్వు భయపడకు. నా పరివారంను పంపి రాజును రాజకుమారులను వెతికించుతాను అని ఓదార్చుతూ యశోదవర్ధనుడు మహారాణిని తన వద్దనే ఉండమని భటులను ఆ నిమిత్తంగా పంపాడు. రాజు రాజకుమారులు కొండగుహల్లో బంధించబడి ఉన్నారు. అది తెలుసుకుని యశోవర్ధనుడు కొండగుహకు అడ్డుగా ఉన్న బండను తప్పించి రాజుని రాజకుమారులను తన నివాసానికి చేర్చాడు యశోవర్ధనుడు. ఆ వెంటనే బయల్దేరి వెళ్ళి ముందు చంద్రవర్ధనుని బంధించాడు. ఇదంతా విని యోగానందుడు పారిపోయాడు. ఇది జరిగిన కథ. సుధాకరుడు మూడవ ప్రశ్నకు సమాధానం చిక్కడంతో వారి సహకారానికి ఆనందించి వారిని తమ నగరానికి రమ్మని ఆహ్వానించాడు. ప్రయాణమై వెళ్ళాడు సుధాకరుడు. జరిగినదంతా ధీమంతుడు మహారాజునకు తెలిపాడు సుధాకరుడు. ఆహ్వానితులు అందరూ వచ్చారు. వారికి జరిగింది వివరించి అందరినీ అతిథి భవనంలో ఉంచాడు ధీమంత మహారాజు. తదుపరి సుధాకరుడు చింతామణి తల నరికే ప్రదేశానికి వెళ్ళాడు. గంట మ్రోగించాడు. చింతామణి అతన్ని చూసి అదిరిపడింది. సుధాకరుడు చావటానికి సిద్ధమై వచ్చాడని తలచి హఠయోగిని వేడుకుంది అతన్ని వదులుదామని. హఠయోగి అంగీకరించక ఆగ్రహించాడు. ఆ వెంటనే చింతామణి వేదిక మీదకు వచ్చింది. అతన్ని తిరిగి పొమ్మన్నది. అతను వెళ్ళనన్నాడు. ముందు నువ్వు అడిగే ప్రశ్నలు అడుగు అన్నాడు. చింతామణి వరుసగా 3 ప్రశ్నలు చెప్పింది. ఆమె అప్పటికే 999 తలలు నరికింది. అందుకు బాధపడుతోంది. ఇంతమందిని ఎందుకు నరికించాడో సన్యాసి తెలుసా? మహాకాళికి 1000 మందిని బలిచేస్తే ఆ దేవి ప్రత్యక్షమై ఆ సన్యాసికి కోరింది ఇస్తుంది. ఆ మాట విన్న హఠయోగి సుధాకరుని రక్షించ వీలు పడదని గట్టిగా చెప్పాడు. వచ్చిన వారందరికీ ధీమంతుడు తన అసహాయ స్థితిని గురించి వివరించాడు. చింతామణి తను అడిగే 3 ప్రశ్నలు అడిగింది. సుధాకరుడు జవాబులు ఇచ్చాడు. నీ మొదటి ప్రశ్నకు సమాధానం విను చింతామణి. ఇది జరిగింది ఇలా నగరంలోనే. జయసేన మహారాజును నమ్మించి అక్కడ స్వాములువారుగా నటించి పూజారి మరదలు వెంగళాంబకు మచ్చికపడి మహామంత్రిని సంహరించి ప్రియురాలితో సహా సరిహద్దు రాష్ట్రానికి పారిపోయినాడు. అక్కడ తననే నమ్ముకొని వచ్చిన ఆమెను హత్య చేసింది ఎవరు? మీ గురువుగారు హఠయోగి. ఇది నిజమని నిరూపించటానికి జయసేన గజపతి సింహుని వెంట తీసుకుని వచ్చాను అని అన్నాడు. అనంతరం రెండో ప్రశ్నకు నా సమాధానం ఏంటంటే, ఇది జరిగింది కాంస్యనగరంలో. మొదట ఒక రాజునకు రక్షరేఖను ఇచ్చి వశపరుచుకున్నాడు. అనంతరం విషాదాపురాధీశ్వరులను కుటుంబ సమేతంగా చెరసాలలో ఉంచి ఆ తదుపరి ఆ రాజదంపతులను కారాగారం నుండి తప్పించి వెంట తీసుకువెళ్ళి దారిలో పెనిమిటిని తప్పించి రాణి పొందుగోరి వంచింప ప్రయత్నించిన అనంతరం రజితనగరంలోనూ రభస చేసి వచ్చిన హఠయోగి నీకు గురువే. ఆ రాజదంపతులైన కేదారగుప్తుని రాణి రత్నప్రభను మర్నాడే కలుసుకున్నాడు. ఆ సంబంధీకులు అయిన విజయశేఖర మహారాజు, కేదారగుప్త మహారాజులు నాతో వచ్చారు, ఇక్కడనే ఉన్నారు అన్నాడు. హఠయోగి అతను చెప్తున్నది వింటూ కంగారు పడుతున్నాడు. ఇంక నీ మూడో ప్రశ్నకు జవాబేమిటంటే, ఇది జరిగింది రజితనగరంలో. నూతన వధూవరులను ఆశీర్వదిస్తూ అక్కడ స్థానం కల్పించుకున్నాడు. అక్కడ రాజు సహకారంతో నటరాజ దేవాలయం నిర్మించి యుద్ధంలో విజయం సాధించి వస్తున్న తండ్రి కొడుకులను గుహలో బంధించి ఓడిపోయిన వాడి సాయంను కోరి రాజై సింహాసనం ఆక్రమించిన యోగానందుడే నీ గురువు హఠయోగి. ఆ దంపతులు సుఖంగానే ఉన్నారు. వారిలోని హరిచందన చంద్రసేన మహారాజులు ఇద్దరూ ఇక్కడనే ఉన్నారు. ఇది నీ మూడవ ప్రశ్నకు జవాబు. ఆయన అడిగిన మూడో ప్రశ్నకు సరైన జవాబు ఇవ్వటంతో గుప్తయోగి భయపడ్డాడు. అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవాలని ప్రయత్నించుతున్న సమయంలో ఆ ప్రాకారం చుట్టూ కావలి ఉన్న రాజభటులు అతన్ని బంధించారు. లంచమిస్తానన్నా వాళ్ళు వినలేదు. బెదిరించాడు. అయినా వారు పట్టించుకోలేదు. తక్షణం ఆ సన్యాసికి నోటిన ఉన్న పళ్లను మొత్తం ఊడగొట్టించారు. రాజు ఆజ్ఞతో తలను నున్నగా గొరిగించి, మొహాన సున్నం బొట్టు పెట్టించి, మెడనిండా చెప్పుల దండలు వేశారు. అతన్ని మరుద్వతి నగర వీధుల్లో గాడిద మీద ఊరేగించారు. వీధుల్లో ఇళ్లవాళ్లు ఆ గుప్తయోగిని చీపురులతో కొట్టారు. ఆడవాళ్లు చెప్పు దెబ్బలు కొట్టి అతన్ని బంధించి చంపాలని అన్నారు ఆవేశంతో. మోసకారి గుప్తయోగిని చివరగా ఉరిదీశాడు రాజు. అనంతరం సుధాకరుడు చింతామణిలకు అతి వైభవంగా వివాహం జరిగింది. ఇవండి అపూర్వ చింతామణి కథల ఎపిసోడ్స్. ఈనాటితో కథ ముగిసింది. khanishka kaburlu యూట్యూబ్ ఛానల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో తప్పకుండా మీ ముందుకు వస్తూనే ఉంటాం. మా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే khanishka kaburlu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్స్ కోసం అపూర్వ చింతామణి కథలు ప్లేలిస్ట్ని చెక్ చేయండి. Thank you so much for lots of love and support.